హలో అండి, అందరికీ బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే చికెన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్గా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసానండి. బాగా హీట్ అయ్యాక నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ లివర్ అయితే పావు కిలో అయితే తీసుకున్నాను. కొంచెం హీట్ అయ్యాక అయితే ఆ లివర్ అనేది దాంట్లో అయితే వేసుకోండి. ఎందుకంటే లివర్ అనేది కొంచెం మరీ ఎక్కువ హీట్లో వేసామంటే అవి చిటపట అని ఆయిల్ అయితే మీద పడే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, నేనైతే కొంచెమే వేడి చేశాను ఆయిల్. ఆ ఆయిల్లో మనం లివర్ కడిగి పెట్టుకున్న లివర్ అయితే వేసేసానండి. పిల్లలకి బ్లడ్ పట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఐరన్ కూడా చాలా బాగా వస్తుంది ఈ లివర్ వల్ల బాడీలో. ఎవరైనా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళైతే వీక్లీ ట్వైస్ అలా తినొచ్చండి, బాగుంటుంది చికెన్ లివర్ ఫ్రై అనేది. చారులోకి కానీ పప్పులోకి కానీ చాలా బాగుంటుందండి నంచుకోవడానికి. కొంచెం ఉప్పు అయితే వేసి, ఉప్పు చిటికెడు పసుపు అయితే వేసానండి. వేసేసి మనం కొంచెం సేపు మూత పెట్టుకొని కొంచెం బాయిల్ చేసామంటే బాగుంటుంది. మరీ మీద పడకుండా చేసుకోవాలండి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. లివర్ అనేది పిల్లలు అనేవాళ్ళు దగ్గర లేకుండా చూసుకోండి. చూస్తున్నారు కదా, ఉప్పు పసుపు వేసి కొంచెం కలిపెట్టేసి నేనైతే కొంచెం సేపు మూత పెట్టేసానండి. మూత పెట్టి బాగా కుక్ చేసేసాను. ఎవరైనా ఐరన్ డెఫిషియన్సీ వాళ్ళు ఎవరన్నా బాధపడుతున్నట్లయితే ఇది కూడా వన్ ఆఫ్ the part అండి. చికెన్ లివర్ అనేది పిల్లలకి కానీ పెద్దవారికి కానీ చాలా బాగా బ్లడ్ అనేది పడుతుందండి. ఏంటంటే కొంతమంది ఏంటంటే కొంచెం ఎక్కువగా తినలేరండి, 2 పీసెస్ 3 పీసెస్ తప్ప ఎక్కువ తినలేరు లివర్ అనేది. అదే చాలు, కొద్దిగా చాలు. కొద్దిగా తిన్నా కానీ మనకి ప్రోటీన్ అనేది మన బాడీలో తక్కువ ఉంటే ఆ ప్రోటీన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. కొంచెం బాగా కుక్ అయ్యాక ఆయిల్లో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా కొద్దిగా వేసాను. ఫ్రెష్గా చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం వేగనివ్వండి. మరీ డీప్ ఫ్రై చేసినట్టుగా గట్టిగా అయితే వేగనివ్వద్దండి, కొంచెం అయితే వేగనివ్వండి. వేగనిచ్చి కొంచెం సేపు మూత అనేది పెట్టేసేయండి, బాగా కుక్ అవుతుంది. సిమ్లోనే పెట్టి వేయించుకోండి, హైలో మాత్రం పెట్టొద్దండి. హైలో పెడితే మళ్ళీ అవి చిట్టపట అని ఆయిల్ అనేది పేలుతాయండి. ఇవి కొద్దిగా లివర్ కదా, కొంచెం పేలే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకని సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి.
నేను ఎప్పుడైనా సరే 1 వీక్లీ వన్స్ అలాగా పిల్లల కోసమని తెప్పిస్తానండి. మా చిన్నోడు కొంచెం హెల్త్ కొంచెం బలహీనంగా ఉంటాడు. అందుకని చెప్పేసి అలా అలా ట్రై చేస్తూ ఉంటానండి. ఇలాగా నాన్ వెజ్ ఐటమ్స్లో నాన్ వెజ్ అనేది పిల్లలకి మనం కంటిన్యూగా పెడుతుంటే ఇమ్యూనిటీ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. కొంచెం చూసారా, కొంచెం అయితే ఒక 1.5 మిర్చి అయితే వేసాను. కొంచెం కరివేపాకు అనేది వేసానండి. మిర్చి టేస్ట్ అనేది ఈ లివర్ ఫ్రైకి చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవరు కొంచెం చాలా రుచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మిర్చి వేసాను కదా, కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టి సిమ్లో అయితే పెట్టేసానండి. కరివేపాకు మిర్చి అనేది చాలా బాగా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. చూసారు కదా, ఒక్క చిటికెడు కారం మాత్రమే వేసానండి. పిల్లల కోసం చేస్తున్నాను కదా అని చెప్పి కొంచెం అయితే వేసాను. ఇవి కొంచెం అలా ఫ్రై చేసేసి స్నాక్ ఐటెం లాగా ఈవినింగ్ టైమ్స్లో కానీ అలా ఫోక్ స్పూన్ ఒకటి వేసేసి పిల్లలకి ఇచ్చామనుకోండి, బాగా చక్కగా తినేస్తారు. ఫుడ్లో కాకపోయినా మామూలు స్నాక్ ఐటెంలోకైనా సరే అలాగైనా చేసి వచ్చని మనమైనా తినొచ్చు, పిల్లలకైనా అలాగ స్నాక్ ఐటెం లాగా ఈవినింగ్ టైంలో కానీ ఇవ్వచ్చండి. కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ అయితే కొద్ది కొద్దిగా వేసానండి. నేనైతే ఎక్కువ అయితే వేయనండి, పిల్లలు తినే ఫుడ్ కదా, కొంచెం అన్ని మసాలాలన్నీ తక్కువే వేస్తాను. ఈవెన్ ఉప్పు కూడా చాలా తక్కువే వేస్తానండి నేను. మీరైతే ఎవరైనా పెద్దవాళ్ళు తినే పని అయితే మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఆ మసాలాలు కానీ పొడులు కానీ వేసుకోండి. మరీ డ్రైగా అయితే చేసుకోవద్దండి, కొంచెం బాగా అయితే అనిపించదు. చూసారు కదా, ఆనియన్ అయితే దించే ఒక 5 మినిట్స్ ముందు మాత్రమే ఇలాగా కొంచెం పెద్దవిగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దింపే ముందుగా కొంచెం సేపు అయితే ఆనియన్ వేసుకొని కొంచెం అవి కుక్ అయ్యాక, మరీ వేగన అవసరం లేదండి, ఆనియన్స్ అయితే కొంచెం కుక్ అయితే చాలు, బాగుంటాయి. ఆకుకూరలో కానీ మనం దేంట్లోకైనా కొంతమంది ఏంటంటే నంచుకోవడం లేకపోతే అసలు ముద్ద దిగదు అంటారు కదా, అలాంటప్పుడు ఒక హాఫ్ కిలో కానీ పావు కిలో కానీ అలా తెచ్చేసుకొని ఫ్రై చేసుకొని ఒక 4 పీసెస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్రోటీన్కి ప్రోటీన్ బాగుంటుంది బాడీలో. మనకేంటంటే నాన్ వెజ్కి నాన్ వెజ్, కొంతమందికి ముక్కలేనిదే దిగదు అంటారు కదా, అలాంటి వాళ్ళకైతే సెట్ అవుతుందండి.
దోశ వేస్తాను తిను.
మేమైతే బాగానే తింటామండి నాన్ వెజ్.
మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ అలాంటివి వచ్చినప్పుడు మన బాడీలో ఇమ్యూనిటీ అనేది గ్రోత్గా ఉంటుందండి. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసి గార్నిష్ చేసేసానండి. చూసారు కదా, ఇలాగైతే చేసి పక్కకు దింపేసుకోవాలండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి అందరికీ.